ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో, జాతీయ కమిటీ ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న ఈ సదస్సుకు అధ్యక్షత వహించిన, ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన తమ్ముడు విహెచ్పిఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు జంగయ్య గారికి, ఈ వేదిక మీద ఉండబడే నా వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు నా వికలాంగుల సంఘాల నేతలైన సోదరి సోదరులైన ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి శ్రీకాకుళం నుంచి మొదలుకుంటే చిత్తూరు వరకు, ఆదిలాబాద్ వరకు మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా, శారీరకంగా ఎదుర్కొంటూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనే ఒక గొప్ప సంకల్పం పెట్టుకొని ఇక్కడికి చేరిన నా వికలాంగుల హక్కుల పోరాట సమితి అన్ని జిల్లాల, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అన్ని జిల్లాలకు సంబంధించిన సోదరి సోదరులందరికీ, పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా మిత్రులందరికీ, నా సోదరి రిటైర్డ్ ఎండిఓ అక్క లక్ష్మక్క గారికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం. ఒక ఉద్యమానికి ఒక నాయకుడిగా, మీ సేవకుడిగా ఈ తెలుగు నేల మీద దక్షిణ రాష్ట్రాల్లో మనకు వికలాంగుల సంఘాలు ఎన్నున్నా, మనలో వికలాంగుల హక్కుల పోరాట సమితి కంటే ముందు, వికలాంగుల హక్కుల పోరాట సమితి తర్వాత కూడా మన వికలాంగులు ఎన్ని సంఘాలు ఉన్నా వాళ్లకు బలంగా మీకు తోడు నీడ ఎవరు ఉంటారు, మీ కష్టాలు ఎవరు ఉంటారు, మీ ఆకాంక్షలకు అనుగుణంగా ఎవరు మాట్లాడతారు, మీ ఆకాంక్షలకు అనుగుణంగా ఎవరు సమయం ఇస్తారు, మీ ఆకాంక్షలకు అనుగుణంగా ఎవరు మీకు అండగా నిలబడతారంటే గుర్తుకొచ్చే ఏకైక పేరుగా మీ అన్నగా నేను నిలబడడం అనేది నా అదృష్టం. మీ అన్నగా నేను నిలబడేది నాకు అదృష్టం, నా గర్వం కాదు, గర్వకారణం నాకు అదృష్టం. మీ హృదయంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నా వికలాంగ సమాజం హృదయంలో ఒక పది మంది పేరు చెప్పి ఈ పది మందిలో మీకు ఎవరు మీకు అండగా నిలబడుతున్నారని మీరు ఏ పది మంది పేరు చెప్పుకున్నా కూడా, ఏ ఐదుగురు పేర్ల గురించి మీ ముందు పెట్టినా కూడా, ఏ నలుగురిది పెట్టుకున్నా, ఏ ముగ్గురిది పెట్టుకున్నా, ఏ ఇద్దరు పెట్టుకున్నా, అందులో మీ గుండెల్లో మీ హృదయాలు ఉండేది మాత్రం ఒక పేరు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అది పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా మీ హృదయంలో మీ గుండెల్లో నన్ను పెట్టుకున్నారు. దానికి నేను గర్వపడతా నేను దాన్ని నేను గర్వపడతలేను. మీకు నేను కృతజ్ఞత ఉండాల్సిన బాధ్యత ఉన్నది. అందుకు నేను అందుకు నేను ఎప్పుడు మీకు రుణపడి ఉంటాను కూడా మీ దృష్టికి తెచ్చుకుంటున్నాను. నేను నా గర్వం కంటే నాకు గర్వం కంటే మీ కృతజ్ఞత ఉండడం మీదనే మరింత దృష్టి పెడతానని కూడా మీరు మర్చిపోతాను సార్ కోరుతున్నాను. నిజంగా శ్రీను, మన సమాజంలో నీ నీ హృదయంలో నువ్వు చెప్పినా ఎవరి పేరు చెప్తావు, ఎంతోమంది నీ దృష్టిలో ఉంటారు. కానీ అనునిత్యం ఏదైనా సమస్య వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఎవరు చెప్పుకుంటే కొంత కదలిక మొదలవుతుందంటే నీ హృదయంలో ఏ పేరు ఉన్నదో ఈ సమాజంలో అదే పేరు ఉండడం అనేది నిజంగా అది నా అదృష్టం అనేసి కూడా మీరు మర్చిపోవద్దు. నా నా అదృష్టం అది. అయితే పద్దెనిమిది ఏళ్ళుగా ఈ భారతదేశంలో వికలాంగుల సమాజానికి సకలాంగుల సమాజం నుంచి పద్దెనిమిది ఏళ్ళుగా వికలాంగుల సమాజం నుంచి సకలాంగుల సమాజం నుంచి వికలాంగుల సమాజానికి సకలాంగుల సమాజం నుంచి ఏదైనా నిరంతరం అండదండలు నిరంతరం కలిసి పనిచేసే సంస్థ ఏదైనా ఉంటే ఎంఆర్పిఎస్ మాత్రమే ఖచ్చితంగా కలిసి పనిచేస్తున్నది, నిలబడి ముందుకు వెళ్తున్నది. ఈ విషయం మీరు చెప్తున్నాను. ఇంత బలపడతామని మన ఇద్దరి మధ్యలో సకలాంగులు వికలాంగుల మధ్యలో ఒక పునాదులు, ఒక బలోపేతమైన బంధం ఏర్పడుతుందని మనం ఊహించుకోలేదు. తొంభై నాలుగులో ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలైనప్పుడు రెండు వేల ఏడులో వికలాంగుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేసి మళ్ళీ దాన్ని అంటి పెట్టుకొని దాన్ని వదలకుండా దశాబ్దాల తరబడి కూడా నిలబడతామని చెప్పి తొంభై నాలుగులో ఎవరు ఊహించుకోలేరు. కానీ సమస్య ఎదురైనప్పుడు ఆ ఎదురైన సమస్యను ఎట్లా పరిష్కరించాలని ఆలోచన వచ్చినప్పుడు దాంట్లో కార్యరూపాన్ని తీసుకొని ముందుకు సాగాల్సిన సమయంలో ప్రారంభించి ఇప్పటి వరకు నడుపుకుంటున్నాం. ఆ అనుబంధం మన దగ్గర ఉన్నది. ఈ అనుబంధానికి ముందుగా వికలాంగుల హక్కుల పోరాట సమితికి పునాదులు వేసింది మాత్రం రెండు వేల ఏడులో. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పడేది మాత్రం ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఏడులో. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పాటైంది రెండు వేల ఏడు ఆగస్టు ఇరవై ఎనిమిదిన. కానీ రెండు వేల ఏడు ఆగస్టు ఇరవై ఎనిమిది వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పడవచ్చు. కానీ అంతకుముందు విశాఖపట్నంలో అంతకుముందు విశాఖపట్నంలో జరిగిన ఒక సమావేశం, ఆ సమావేశం జరిగినప్పుడు ఒక దానికి ఒక రూపం తీసుకోవడం, ఆ రూపం రావడం కంటే ముందు రెండు నా దృష్టికి వచ్చినాయి. ఒకటి, నేను ఆ రోజుల్లో పాదయాత్ర చేస్తున్నప్పుడు, సైకిల్ యాత్ర చేస్తున్నప్పుడు నాకు విశాఖపట్నంలో ఉండబడే నా తమ్ముడు రమేష్, నేను ఎక్కడ పాదయాత్ర చేసినా, నేను ఎక్కడ సైకిల్ యాత్ర చేసినా ఒక సంచి పట్టుకొని, ఒక పుస్తకం పట్టుకొని నా దగ్గరకు వచ్చి, అన్న నువ్వు భవిష్యత్తు భవిష్యత్తులో ఏదైనా చేయదలుచుకుంటే మా వికలాంగుల కోసమే చేయమని చెప్పి పట్టుబట్టేవాడు.
అప్పటికి ఇంకా విశాఖపట్నంలో మీటింగ్ జరగలే, అప్పటికి వికలాంగుల పోరాట సమితి ఏర్పాటు చేయలే. ఈ తమ్ముడు మాత్రం ఈ తమ్ముడు మాత్రం నిరంతరం నన్ను అంటి పెట్టుకొని తిరిగేవాడు. నేను ఎన్ని పనుల మీద ఉన్నా కూడా, అన్న నువ్వు గుండె జబ్బుల ఉద్యమం నడిపావు, నువ్వు వర్గీకరణ ఉద్యమం నడుపుతున్నావు, దయచేసి దయచేసి నువ్వు మళ్ళా ఏదైనా కార్యక్రమం తీసుకుంటే మా వికలాంగుల కోసం తీసుకోమని చెప్పి నిరంతరం నన్ను నన్ను నాతో మాట్లాడేవాడు. ఆ మాట్లాడుతున్నప్పుడు ఆయన నాకు ఆధారాలు ఇస్తున్నప్పుడు ఒక పుస్తకం తెస్తే ఆ పుస్తకం శ్రీను నల్గొండ శ్రీను నీ పేరుతో వచ్చిన పుస్తకం అది. ఏ పుస్తకం అది? తమ్ముడి కాదు, ఒక పుస్తకం తీసుకొచ్చేది నువ్వు, నెట్వర్క్ కదా తమ్ముడు. ఈయన బ్యాగులో అప్పటికి వికలాంగుల పోరాట సమితి ఏర్పాటు కాదు. ఆయన బ్యాగులో నేను చూసిన, ఆయన బ్యాగులో కేవలం నల్గొండ శ్రీను నల్గొండ శ్రీను ఆధ్వర్యంలో అన్న నెట్వర్క్ జరుగుతుందన్న అని చెప్పి ఆ నీ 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 సందేశానికి సంబంధించిన పుస్తకమే నాకు నాకు చూపించేవాడు. ఇది వాస్తవం కాదు. అయినా మనలో సంఘాలు ఎన్నున్నా ఏ ఎట్లా ఏమున్నా కూడా దీనికి ఒక బలమైన ఉద్యమం రావాలని చెప్పి ఆగస్టు ఇరవై ఐదున ఒక సంఘం ఏర్పాటు చేసి నవంబర్ ఇరవైన లక్షల మందితో హైదరాబాద్లో సభ పెట్టి అక్కడి నుంచి ఉద్యమాన్ని ముందుకు నడిపించి లక్ష్యాలు దశల వారీగా తీసుకొచ్చి ఇవాళ ముందుకు నడిపించే ప్రయత్నం చేయడం జరిగింది. ఇవాళ మీ అన్నగా ఆ రోజు రెండు వందల రూపాయల పెన్షన్ మనం కొట్లాడి ఐదు వందలు సాధించుకున్నాం. రెండు వందల పెన్షన్ ఐదు వందలు పదిహేను వందలు సాధించుకున్నాం. పదిహేను వందల పెన్షన్ రెండు తెలుగు రాష్ట్రాలకు వచ్చినప్పటికీ మూడు వేలు సాధించుకున్నాం. మళ్ళీ ఎన్నికలు రాకముందే రెండు రాష్ట్రాల్లో కొట్లాడితే ఇక్కడ ఎన్నికలు రాకముందే అదనంగా ఒక వెయ్యి రూపాయలు నాలుగు వేలు సాధించుకున్నాం. అంతిమంగా ఎన్నికల సమయంలో అక్కడ చంద్రబాబు నాయుడు ఒప్పించి ఆరు వేలు పెన్షన్ సాధించుకున్నాం. ఇక్కడ కాంగ్రెస్ ఒప్పించి ఎన్నికల మేనిఫెస్టో ఆరు వేలు పెన్షన్ పెన్షన్ ఎంత ఇస్తామని చెప్పి ఒప్పించుకున్నాం. అక్కడ పెన్షన్ ఆరు వేలు అమలు జరుగుతుంది, ఇక్కడ పెన్షన్ ఇంకా ఆరు వేలు అమలు జరుగుతలేదు. దీన్ని అమల్లోకి తీసుకొచ్చే విధంగా భవిష్యత్ కార్యాచరణ చేసుకోవాల్సిన అవసరం ఇక్కడ మనకు ఉన్నదనేసి కూడా మీరు మర్చిపోతారు సార్ నేను కోరుతున్నాను. ఏది ఏమైనా ఒకనాడు మాదిగలంటే ఏ చిన్న చూపు చూసే సమాజం ఉన్నదో ఆ సమాజమే మాదిగల్ని ఇవాళ గౌరవించుకునే కాడికి వచ్చేసింది. అట్లనే వికలాంగులంటే లెక్కలేని తనంతో చూసిన సమాజమే, వికలాంగులంటే అగౌరవపరిచే సమాజమే వాళ్ళ వికలాంగుల సమి పోరాట సమితి వికలాంగుల సంఘాలను చూసి ఏ అధికారైనా సరే దగ్గరికి తీసుకొని గౌరవించుకునే కాడికి రావాల్సిన పరిస్థితి వచ్చేసింది. నిజంగా ఈ ఈ దేశంలో ఈ సమాజంలో రెండు సెక్షన్స్ బలంగా అవమానాలు పడ్డాయి. కులం పేరుతో మాదిగలు బలంగా అవమానపడ్డారు, వైకల్యం పేరుతో నా వికలాంగులు అవమానపడ్డారు. ఈ కులం పేరుతో పాటు అవమానాలు తొలగిపోయే కాడికి వచ్చింది, వైకల్యం పేరుతో పడుతున్న అవమానాలు కూడా కొంత తొలగిపోయే కాడికి వచ్చిందంటే ఇది మనం నడిపిన ఉద్యమాల ఫలితమే మనకు గౌరవం దక్కడానికి, విలువ దక్కడానికి కారణమైంది. మన పెన్షన్ పెరగడానికి, కొన్ని హక్కులు సాధించుకోవడానికి దారితీసింది అనేసి కూడా మీరు మర్చిపోదని సాయం కోరుతున్నాను.
ఇట్లాంటి నేపథ్యంలోనే మన ముందున్న కర్తవ్యం రెండు తెలుగు రాష్ట్రాల్లో మన ముందున్న కర్తవ్యం రాజకీయంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో, అదే సమయంలో పెన్షన్ విషయంలో తెలంగాణలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయంగా ముందు అడుగేయాల్సింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇక్కడ పెన్షన్తో పాటు రాజకీయాల్లో ముందుకెళ్లాల్సింది ఇక్కడ. ఎందుకంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని మనం ఒప్పించాం. తమ్ముడు చెప్పారు కదా, చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ వికలాంగుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న చర్చ జరుగుతున్నప్పుడు, యాదవ్ జరుగుతున్న చర్చ జరుగుతున్నప్పుడు ఐదు వేల కంటే ససేమిరా ఒక రూపాయి పెంచలేదు సార్, బడ్జెట్ సరిపోదు అని అన్నాడు. ఐదు వేల కంటే మూడు వేలు ఇస్తున్నారు, ఐదు వేలు ఇస్తామని అన్న కాడ ఐదు వేలు తప్ప ఇంకొక రూపాయి పెంచారంటే మీ అందరి ముందే సార్ వాళ్ళకు ఎంత పెన్షన్ పెంచినా నీకు నిన్ను వాళ్ళకు నువ్వు చేయాల్సిందే సార్, వికలాంగులు చేయకపోతే నువ్వు ఇంకెవరికి చేస్తావు సార్, ఇంకెవరికన్నా ఆపు సార్, మా వికలాంగులకు మాత్రం ఆరు వేలు సార్ అని చెప్పి ఒకటికి నాలుగు సార్లు రిక్వెస్ట్ చేసి వందల వందల మంది సమక్షంలో చంద్రబాబు నాయుడు గద కూడా పట్టుకొని నా వికలాంగుల పెన్షన్ పెరగడానికి అక్కడ కారణంగా మనం ముందుకు వచ్చేసాం. ఇవాళ ఇంకా ఒక కేసు ఇంకొక విషయంలో మాత్రం పదిహేను వేల రూపాయలు నెల నెలకు పెన్షన్ ఇచ్చే కాడికి వచ్చేసింది. ఏది కండరాల బలహీనతకు సంబంధించిన కండరాల బలహీనతకు సంబంధించిన ఆ విషయంలో పదిహేను వేల రూపాయలు ఇచ్చే కాడికి అక్కడికి వచ్చింది. భారతదేశంలో ఎక్కడ లేని అవకాశాలు అక్కడ దక్కడానికి దారిసింది. కానీ ఇక్కడ పెన్షన్ పెంచుతామన్నా ఇంకా రేవంత్ రెడ్డి గారి సర్కార్ దాదాపు పద్దెనిమిది నెలలు గడిచిపోతున్నా కూడా ఇక్కడ నాలుగు వేలు పెన్షన్ ఇస్తుండ్రు, కానీ పెంచుతామన్న పెన్షన్ ఇక్కడ ఇంకా రెండు వేలు కలిపి ఆరు వేలు ఇవ్వట్లేదు. ఇక్కడ ఆ డిమాండ్ను మనం ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నది. దాని గురించి కూడా కార్యాచరణ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే సమయంలో అదే సమయంలో ఇక్కడ ఈ మధ్యకాలంలోనే నిన్నటి వరకు సాంఘిక సంక్షేమ శాఖకు మంత్రి కేవలం రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉండే. వికలాంగుల సంక్షేమ శాఖ ఇంతవరకు ఎవరు చూసిండ్రో కానీ ఇప్పుడు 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 మాదిగ సామాజిక వర్గం నుంచి వచ్చిన అడ్లూరు లక్ష్మణే మన వికలాంగుల సంక్షేమ శాఖ కూడా ఆయన మంత్రిగా చూస్తున్నాడు. నేను మొన్న, మీరు ఎప్పుడన్నా అడగండి, మొన్న నేను నేను ఒక్కనే పోయి ఆయన అభినందించి వచ్చా. టైంకు లేక తొందరగా టైం ఇచ్చిండో తొందరగా పరిగెత్తుకొని వచ్చి పోయి ఆయన అభినందించి ఒక శాలువ కప్పి ఒక బోకే ఇచ్చి చేతిలో పెట్టిన తర్వాత నేను బయటకు వస్తే ఒక మాట చెప్పేశాను, అన్నా నువ్వు ఎస్సీ సంక్షేమ శాఖనే కాదు, ముఖ్యంగా నా వికలాంగుల సమాజానికి కూడా నువ్వు శాఖ ఉన్నది కాబట్టి వాళ్ళు బాధపడకుండా వాళ్ళు గర్వపడే విధంగా వాళ్ళు ఎప్పుడు వచ్చినా వాళ్ళ హక్కును చేర్చుకోమని చెప్పి, వాళ్ళు ఎప్పుడు వచ్చినా నా వికలాంగుల సమాజాన్ని హక్కును చేర్చుకోమని చెప్పి నేను ఆయన చెప్పొచ్చాను. మీరు ఎప్పుడైనా పోయినప్పుడు అది గుర్తు చేస్తాడు, లేదా మీరు గుర్తు చేసినా అవును అన్న నా దగ్గరకు వచ్చి వికలాంగుల సమాజం గురించే చెప్పిండని చెప్పి ఆయన చెప్పడానికి అవకాశం ఉంటుంది. అంటే నా బాధ్యత ఎక్కడున్నా ఒకటి సమాజం కోసం నేను ఎన్ని చేసినా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకోవడం నాకు ఇంకొక బాధ్యత తీసుకోవాలి, మీరు మర్చిపోదాం. సమాజం కోసం ఎన్నైనా చేయవచ్చు, సమాజం కోసం ఎన్ని చేసినా నాకు రెండో కన్నుగా మాత్రం, సమాజం యావత్తు ఒక కన్నుగా నేను చూసుకున్నా కూడా నాకు రెండో కన్ను ఖచ్చితంగా నా వికలాంగ సమాజమే నాకు రెండో కన్నుగా ఎప్పుడూ భావించుకున్నాను. మీ పట్ల ప్రత్యేక శ్రద్ధ. ఒక మాట చెప్తున్నా నేను, బహుశా నేను ఆత్మసాక్షిగా చెప్తున్నా, నేను ఆత్మసాక్షి చెప్తున్నా. ఈ ముప్పై ఏళ్ళు ఈ ముప్పై ఏళ్ళు వర్గీకరణ కోసం టైం ఇచ్చిన మాట నిజమే. ఈ ముప్పై ఏళ్ళు ఎస్సీ వర్గీకరణ జరగాలని ఎక్కువ టైం ఇచ్చిన నిజమే. కానీ మధ్యలో సమస్యలు ఎదురైనప్పుడు కొన్ని సమయ కొన్ని కొన్ని సమస్యల మీద ఒక సమస్య మీద మూడు నెలలు కేటాయించిన. ఉదాహరణకు గుండె జబ్బుల ఉద్యమం కోసం ఒక మూడు నెలలు కేటాయించిన. అంటే వర్గీకరణ కోసం ముప్పై ఏళ్ళ పోరాటం జరుగుతున్న క్రమంలో ఒక మూడు నెలలు గుండె జబ్బుల కోసం కేటాయించిన. ఒక ఆరు నెలలు ఒక ఆరు నెలలు వృద్ధులు, వితంతుల, ఒంటరి మహిళల కోసం జరిగే పోరాటానికి కేటాయించిన, ఫలితం వచ్చేసింది. ఒక రెండు నెలలు తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని కేటాయించిన. కానీ ముప్పై ఏళ్ల పోరాటంలో వర్గీకరణ కోసం ఇచ్చిన సమయం తర్వాత పద్దెనిమిది ఏళ్ళు ఎప్పటికప్పుడు నా వికలాంగుల కోసం కేటాయిస్తుంది. రెండు వేల ఏడు నుంచి మొదలైన మన అనుబంధం, రెండు వేల ఏడు నుంచి మొదలైన మన యూనిటీ రెండు వేల ఏడు నుంచి ఇప్పటికీ చెక్కు చెదరకుండా మరింత పటిష్టపడుతూనే ముందుకు నడుపుతున్నా. అంటే నాకు అదృష్టం ఏంటంటే నేను నా జీవితకాలంలో ఎక్కువ సమయం ఇచ్చింది నా కులం కోసం కావచ్చు, కానీ రెండో ఎక్కువ సమయం ఇచ్చింది మాత్రం నా వికలాంగ సమాజం కోసం పద్దెనిమిది ఏళ్ల పాటు ఇచ్చాను. ఎప్పుడు ఏ సందర్భంలో మన సమావేశం జరగాలన్నా, ఎప్పుడు ఏ సమయంలో నిర్ణయాలు జరగాలన్నా, ఎప్పుడు ఏ సమయంలో ఏ జిల్లాకు రావాలన్నా, అది అవసరం ఏదైనా సందర్భం ఏదైనా వర్గీకరణ తర్వాత ఎక్కువ సమయం ఈ పద్దెనిమిది ఏళ్ళు కేటాయించింది. ముప్పై ఏళ్లలో పద్దెనిమిది ఏళ్ల పాటు ఎప్పుడు మీకు అండగా ఉన్నది నా రెండో ప్రయాణం మొత్తం నా వికలాంగులతోటి గడుతున్నది అనేసి కూడా మర్చిపోద్దని ప్రయత్నం కోరుతున్నా. అందుకు నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నిజంగా మీకు రుణపడి ఉన్నాను కాబట్టి మీ రుణం తీసుకునే కార్యక్రమంలో, ఎందుకంటే ఎక్కడ ఏ పిలుపునిచ్చినా కూడా వాస్తవానికి వికలాంగుల పరిషత్ ఏర్పడిన తర్వాత వికలాంగుల శక్తి కూడా ఎంఆర్పిఎస్కు మన తోడైంది. వికలాంగుల శక్తి కూడా ఎంఆర్పిఎస్కు తోడైంది. అంతకుముందు మాదిగ జాతి యుద్ధం చేసింది, కానీ వికలాంగుల పోరాట సమితి ఏర్పడిన తర్వాత వికలాంగుల పోరాట సమితి లక్ష్యం కోసమే కాదు, వికలాంగుల పోరాట సమితిలో ఎన్నో కులాలు ఎన్నో మతాల బిడ్డలు ఉన్నా కూడా అందరూ ఎంఆర్పిఎస్ ఉద్యమంలోనే మేము ఎంఆర్పిఎస్ కార్యకర్తలు అన్నట్టుగానే భావించుకొని ఉద్యమంలో పాల్గొనేవారు. వికలాంగుల పోరాట సమితి ఏర్పడిన తర్వాత వర్గీకరణ కోసం ఏ పబ్లిక్ మీటింగ్లు పెట్టినా ఆ పబ్లిక్ మీటింగ్ లో నా వికలాంగుల సమాజం ఉండేది. ఏ పోరాటం జరిగినా ఆ పోరాటంలో నా వికలాంగుల సమాజం ఉండేది. అంటే వికలాంగుల కోసం ఎంఆర్పీ చేసిందే కాదు, తిరిగి వికలాంగుల సమాజం కూడా మాదిగ జాతికి ఎంఆర్పిఎస్ అండగా నిలబడ్డది. ఆ రుణం తీసుకునే కార్యక్రమే ఇంకా కొనసాగుతుంది అనేసి కూడా మీ దృష్టికి పోతున్నాను. అయితే ఇప్పుడు నా వికలాంగుల సమాజంలో చదువుకున్న పిల్లల సంఖ్య పెరిగింది. నా వికలాంగుల సమాజంలో నిరుద్యోగులు ఎక్కువ మంది కనిపిస్తున్నారు. నా వికలాంగుల సమాజంలో సమాజం పట్ల అవగాహన పెరిగిన వాళ్ళు చాలా మంది కనిపిస్తున్నారు. వాళ్ళలో ఒక ఆకాంక్ష బలంగా బయలుదేరింది. వాళ్ళలో ఒక ఆకాంక్ష బలం బలంగా బయలుదేరింది. మేమెందుకు గ్రామ పంచాయతీల్లో మేమెందుకు ప్రాతినిధ్యం వహించకూడదు, మేమెందుకు మున్సిపాలిటీలో ఉండకూడదు, మేమెందుకు కార్పొరేషన్ ఉండకూడదు, మేమెందుకు అసెంబ్లీ ఉండకూడదు, మేమెందుకు పార్లమెంట్లో ఉండకూడదు, మేమెందుకు రాజకీయాల్లో భాగస్వామ్యం కాకూడదు అని చెప్పి నాకు తెలిసి అంతకుముందుతో పోల్చుకుంటే ఈ మధ్య కాలంలో అలాంటి ఆకాంక్ష బలంగా బయలుదేరిన కారణం నా వికలాంగుల సమాజంలో చదువుకున్న బిడ్డల సంఖ్య రోజు రోజు పెరుగుతుండడం వల్ల, వాళ్ళ అవగాహన పెరుగుతుండడం వల్ల మేమెందుకు గ్రామ పంచాయతీలో పంచాయతీని నిర్వహించేంత శక్తి మాకు లేదా? పంచాయతీ పాలనలో మేము భాగస్వాములు కాకూడదా? మున్సిపాలిటీలో మేము రాజకీయంగా భాగస్వాములు కాకూడదా? నగరాల్లో భాగస్వాములు కాకూడదా? ఎందుకు మేము భాగస్వాములు కావు, మాకేం తక్కువ అనే స్థాయిలో రాజకీయంగా మా హక్కుల సంగతి ఏందని చెప్పి అనుకునే కాడికి, ఆకాంక్షలు చెప్పే కాడికి నా వికలాంగుల సమాజం వచ్చేసింది. దీనికి అనుగుణంగానే మీ అన్నగా రేపు రాజకీయంగా ఏ నిర్ణయాలు తీసుకున్నా, రాజకీయంగా ఏ పోరాటం జరిగినా కూడా అందులో నా వికలాంగుల సమాజాన్ని పంచాయతీ మొదలుకొని పార్లమెంట్ వరకు నా వికలాంగుల సమాజానికి రాజకీయ ప్రాతినిధ్యం ఉండాలి. పంచాయతీ మొదలుకొని పార్లమెంట్ వరకు నా వికలాంగుల సమాజానికి అది రెండు శాతమా, మూడు శాతమా, ఐదు శాతమా, ఎంత శాతమైనా రెండు వేల ఇరవై ఒకటి నా వికలాంగుల జనాభా లెక్క ప్రకారం తీసుకున్నా కూడా, ఈ జనాభా ఎప్పుడు లెక్క తీసుకున్నా కూడా జనాభా ఎంత ఉంటుందో అంతే ప్రాతినిధ్యం పంచాయతీ మొదలుకొని పార్లమెంట్ వరకు ఉండాలనే లక్ష్యానికి వైపు మనం నడిపించాల్సిన బాధ్యత ఉన్నది. దీనికి కొద్దిగా ముందడుగేసే దిశగా, దీనికి కొంత ముందడుగేసే దిశగా తమిళనాడులో స్టాలిన్ గవర్నమెంట్, దీన్ని కొంత ముందడుగేసే దిశగా తమిళనాడులో స్టాలిన్ గవర్నమెంట్ కొంత ముందడుగేసింది. అక్కడ అక్కడ పంచాయతీలో, నగరాల్లో, మున్సిపాలిటీలో, పంచాయతీల్లో, నగరాల్లో, మున్సిపాలిటీలో ఖచ్చితంగా ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం గవర్నమెంట్ ఖచ్చితంగా ఇస్తుంది అని చెప్పి ఒక చట్టం తీసుకునే కాడికి వచ్చేసింది. ఒక చట్టం తీసుకొచ్చింది. ఈ మధ్య కాలంలోనే ఒక చట్టం తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ చట్టమే మన దగ్గర వస్తే, ఆ చట్టమే మన దగ్గరకు వస్తే ఇప్పుడు ప్రతి పంచాయతీలో ఒక మెంబర్ ఉంటే, ప్రతి పంచాయతీలో ఒక మెంబర్ ఉంటే, ఒక మున్సిపాలిటీలో ఒక మెంబర్ ఉంటే, లేదా ఒక కార్పొరేషన్లో ఒక మెంబర్ ఉంటే, దానికి కారణం ఏం చెప్పిందంటే వికలాంగుల వాయిస్ వినపడాలి, వికలాంగులకు నాయకత్వం ఎదగాలని చెప్పి నేను తీసుకొచ్చా.
అంటే వికలాంగుల పక్షాన వికలాంగులే మాట్లాడే కాడికి రావాలి, వికలాంగుల నుంచి నాయకత్వం ఎదగాలి. ఈ రెండు జరగాలంటే వాళ్ళకి ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి ఒక ప్రత్యేక చట్టాన్ని అక్కడ స్టాలిన్ గవర్నమెంట్ తీసుకొచ్చింది అని కూడా మీరు మర్చిపోవద్దు. దానికి అనుగుణంగా అంతకు ముందే రాజస్థాన్ గవర్నమెంట్ కూడా తీసుకొచ్చిన పరిస్థితి పంచాయతీలో లేకపోయినా మున్సిపాలిటీలోకి తీసుకొచ్చిన చరిత్ర కనిపిస్తున్నది. ఛత్తీస్గఢ్ లో కూడా వచ్చిన పరిస్థితి కూడా ఈ మధ్యలో కనిపిస్తున్నది. రైట్, పంచాయతీలు ఏదైతే ప్రారంభమైనట్టే కదా, ఎక్కడో ప్రారంభమవుతుంది కదా మన పెరిగేది. అంటే ఛత్తీస్గఢ్ లో పంచాయతీలో ఇస్తున్నారు, రాజస్థాన్ లో మున్సిపాలిటీలో ఇస్తున్నారు, అదే సమయంలో తమిళనాడులో పంచాయతీలోను నగరాల్లోను మున్సిపాలిటీలోను అక్కడ మొదలైంది చట్టాలు వచ్చినాయి. ఆ చట్టాల డిమాండ్నే ఇక్కడ అటు చంద్రబాబు గారి ముందు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ముందు పెడదామనేసి కూడా మీరు మర్చిపోతారు సార్ నేను కోరుతున్నాను. మీరు మీకు నిజంగా వికలాంగ సమాజం మీద గౌరవం ఉంటే, వికలాంగ సమాజం మీద గౌరవం ఉంటే ఖచ్చితంగా పంచాయతీలో ప్రాతినిధ్యం ఉండే విధంగా, మున్సిపాలిటీలో ప్రాతినిధ్యం ఉండే విధంగా, నగరాల్లో ప్రాతినిధ్యం ఉండే, కార్పొరేషన్ ప్రాతినిధ్యం ఉండే విధంగా స్టాలిన్ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నదో ఆ స్టాలిన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే మీరు ఎందుకు తీసుకోరని చెప్పి గట్టిగా అడిగే రోజు రావాల్సిందని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆ విషయంలో ఆంధ్రప్రదేశ్ లో ప్రత్యేక ఎగ్జిక్యూటివ్ జరుపుకొని, ఆంధ్రప్రదేశ్ లో ప్రత్యేక ఎగ్జిక్యూటివ్ జరుపుకొని అక్కడ చంద్రబాబు నాయుడు గారిని, చీఫ్ చీఫ్ సెక్రటరీని కూడా త్వరలోనే కలుద్దామనేసి కూడా మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేటప్పటికి అత్యవసరంగా అత్యవసరంగా మూడు నాలుగు రోజుల్లో ముఖ్యులతో మనం సమావేశం ఏర్పాటు చేసుకుని విహెచ్పిఎస్ తో పాటు నా వికలాంగుల సంఘాలన్నింటిని కూడా కట్టుకొని ఒక మూడు నాలుగు రోజుల్లో ఇరవై మూడు ఇరవై ఆరు తేదీ లోపే, ఒక వారం రోజుల లోపే ఇక్కడ మనం అందరం కలిసి కూడా కూడా కట్టుకొని ఇక్కడ పెన్షన్ వెంటనే పెరగాలి, పంచాయతీలో మా స్థానం దక్కాలని చెప్పి. ఎందుకంటే రేపో మాపో రేపో మాపో ఇక్కడ ఎన్నికల నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఇక్కడ రేపో మాపో ఎన్నికల నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే స్టాలిన్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని మీరు ఎందుకు తీసుకోవాలని చెప్పి ముందుగా ముందుగా బ్రీఫ్ చేయడానికి నేను లక్ష్మణ్ మన వికలాంగుల సంక్షేమ శాఖ చూస్తున్నాడు కాబట్టి మాదిగైనా మీ అందరిని తీసుకెళ్ళి ఖచ్చితంగా పెన్షన్ విషయంలోనూ, అదే సమయంలో పంచాయతీలో ఖచ్చితంగా మన రిజర్వేషన్ స్థానం విషయంలోనూ ముందు ఆయనతో డిస్కస్ చేసి, ఆయన డిస్కస్ చేసిన అనంతరమే అవసరం అనుకుంటే రేవంత్ రెడ్డి గారిని కూడా టైం తీసుకొని అక్కడ ముందడుగు వేద్దామనేసి కూడా మీరు మర్చిపోతాను ఆయన కోరుతున్నాను. ఏది ఏమైనా ఇంకా నా వికలాంగుల సమాజానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఏ హక్కుల గురించి మనం ఆలోచించాలో, ఇంకా ఏమి సాధించాలో, ఏది పెండింగ్లు ఉన్నాయో వాటన్నిటి మీద దృష్టి పెట్టి భవిష్యత్తులో ముందుకు సాగుదామనేసి కూడా మర్చిపోద్దని నేను సవినయంగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ ఐక్యతని, ఈ చైతన్యాన్ని మరింత పెంచుకొని ఈ దేశంలో ఎక్కడ లేని హక్కుల పోరాటాన్ని మరొక్కసారి తెలుగు రాష్ట్రాల్లోనే బలంగా నడిపే దిశగా మనం ముందుకు సాగుదాం. దానికి నా వంతు నేను ఎప్పుడు కూడా మీకు అండగా నిలబడతానని కూడా మర్చిపోద్దని సవినయంగా కోరుకుంటూ, ఈ నేపథ్యంలో ఒక విషయం మాత్రం అక్క చెప్పింది, చాలా మంది చెప్పారు. ఈ మధ్య కాలంలో వరంగల్కి వెళ్ళిన జ్యోతి మా భార్య నా ఎంబడి అక్కడ ఉన్నది, ఎప్పుడు వేదికలు ఎక్కింది కాదు. మీరందరూ కలిసి అన్నా ఖచ్చితంగా వదినని తీసుకురావాలి లేదా అక్కని తీసుకురావాలి, అక్కడ ఉండాల్సిందే అని చెప్తే ఆమె వచ్చింది. బహుశా రెండు సభల్లోనే మీ మీరు చూసుకుంటారు. నిజమే, వర్గీకరణ పోరాటం ఇంత సీరియస్గా ముప్పై ఏళ్ళు నడిచిన, గుండె జబ్బుల ఉద్యమం మొత్తం పోరాటం నడిపి అందరికీ ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిన, లేకపోతే వికలాంగుల పోరాటం ఇప్పటి వరకు నడుతుందన్న, లేకపోతే తెలుగుదేశం కార్డు బియ్యం కూడా పెరిగిందన్న, లేదా వృద్ధుల వితంతుల కోసం జరిగిందన్న, సమస్త సమాజం కోసం ఇల్లును వదిలిపెట్టి రోజులు వారాలు నెలల తరబడి తిరిగినా కూడా ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ నాకు ఏ ఇబ్బంది పెట్టకుండా ముందుకు నడిపించడంలో నిజంగా జ్యోతి పాత్ర చాలా కీలకం. ఆమె అందించిన ఆ సహకారం, ప్రోత్సాహమే మనలాంటి వాళ్ళకు కొంత సేవ చేయడానికి ఇది దారితీసింది. నిజంగా మనస్ఫూర్తిగా నేను జ్యోతిని కూడా అభినందిస్తూ రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో మరింత శక్తిని కూడా కట్టుకొని మరింత శక్తిని కూడా కట్టుకొని నా వికలాంగుల సమాజానికి ఈ తెలుగు నేల మీద ఎన్ని ఆకాంక్షలు ఉన్నాయో, ఎన్ని ఆకాంక్షలకు అనుగుణంగా మనం ముందుకెళ్లాలో తమ్ముడు శ్రీను అంజిరెడ్డి అన్న మళ్ళా మనం అందరూ కలిసి అన్నదమ్ములాగా అక్క చెల్లెలందరూ కలుపుకొని మన వికలాంగుల సమాజం చూస్తే భారతదేశంలోనే రెండు తెలుగు రాష్ట్రాల వికలాంగులను చూస్తే గర్వపడే విధంగా మనం ముందుకు నడిపిద్దామనేసి కూడా మర్చిపోద్దని సైనం కోరుకుంటూ ఇంత సమయం ఇచ్చి ఎంత దూరం వచ్చినా నా వికలాంగుల సమాజానికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. మీ వెనుక నేనున్నా, మీకు తోడున్నా, మీ భవిష్యత్తు కోసం నేను కొట్లాడతాననేసి కూడా మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తూ బయలుదేరుదాం. ధన్యవాదాలు.